ఉండాలండి, క్లియర్ చేయాలండి. ఆ చివరిని ఆడవాళ్ళని తీసేయండి, బయట పంపించండి, బయట పంపించాలండి. అక్కడ క్లియర్ చేయాలా? ఎక్కువసేపు ఉండాలి, వీళ్ళకి క్లియర్ చేయాలి అందరూ కూడా. నిమజ్జనం వరకే ఇక్కడ స్నానాలు ఎక్కువసేపు ఉండడం చేయడం వీలేదండి. ఇక్కడ క్లియర్ చేయాలా? సీ క్లియర్ చేసి బయటికి రావాలి. ఫోటో లేదండి, ఫోటోలు తీసుకుంటే ఆ ట్రైన్ అనుకున్న ట్రాక్టర్ ఆగాలండి, ఒక 2 నిమిషాలు ఆగాలండి. మీ అందరూ ఈ లోపల దిగండి, దిగేసేసి రెడీగా ఉండండి. ట్రైన్ వెనక కూడా ట్రాక్టర్ ఆగాలండి ఒక 2 నిమిషాలు. మీరు త్వరగా అందరి కింద దిగండి ముందు. ఇక్కడ ఖాళీ అయిన తర్వాత మీరు వదిలిగాని అక్కడ ఉండండి సార్, ముందుకు రాకండి, అక్కడే ఉండండి. మీరు రెడీగా ఉండాలండి ముందుగా ఎత్తేసుకుని, అంతేగాని ఇక్కడికి వచ్చిన తర్వాత గంట సేపు పడుతున్నాయండి అయినా ఎప్పుకోవడానికి. ఏమండి త్వరగా ఫోటో సెషన్ అవ్వకండి, మిగతా వాళ్ళు గట్టిగా ఉంది విగ్రహం ఇక్కడ ట్రాక్టర్కి. సీలు ఎవరు ఎక్కువసేపు ఉండడం వీలేదు, త్వరగా క్లీన్ చేయాలండి అంతా కూడా. నెక్స్ట్ వరకు అవకాశం కల్పించాలండి. ఈ విగ్రహం ఎవరికైనా దించాలి త్వరగానే. వాటర్ ప్యాకెట్లు డస్ట్బిన్లో వేయాలండి. మీరు ఎవరైతే ప్రసాదాలు తీసుకున్నారో వాళ్ళు కూడా డస్ట్బిన్లో వేయాలండి, కింద పడిపోతున్నాయి అందరూ కూడా. ఆటో కొద్దిగా ముందుకు వెళ్ళాలి, ఇంకా ఇంకా ముందుకి. ఓకే, అది ఈ మూడు క్లియర్ అయిపోయిన తర్వాత వస్తాయండి. ఆ డాక్టర్ అలాగే ఆపండి. వెనక్కి వచ్చేయండి సార్ మీ గురుగారు. విగ్రహాలు త్వరగా దించి నిమజ్జనం పూర్తి చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దయచేసి సీలో ఎవరు ఎక్కువసేపు ఉండడానికి వీల్లేదండి, ఎందుకంటే మిగతా విగ్రహాల వాళ్ళు వాళ్ళ యొక్క బృందాల వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు మనలాంటి భక్తులే. మీ యొక్క కమిటీ పేరు, మీ ఊరు పేరు, మీ ప్రాంతం ఇక్కడ చెప్తే ఇక్కడ అనౌన్స్ చేయడం జరుగుతుంది. ప్రశంసా పత్రం ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ ప్రసాదాలు, మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్వీకరించాల్సిందిగా కోరుతున్నాము.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారిని సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. నిమజ్జన కార్యక్రమం పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా మీ పేరు చెప్పి ప్రశంసా పత్రం తీసుకోండి. ఏదో ఫోన్.
కోరుతున్నాం. లాగేసింది పైకి ఎత్తే. మీరు వెళ్ళే దారిలోని దారి పొడికి కూడా డస్ట్బిన్ ఉన్నాయి, డస్ట్బిన్ ఉపయోగించండి. స్వచ్ఛ భారత్ను పాటించండి. సమాజంలో మంచి పౌరులుగా మెలగండి. ఒకవేళ మీరు రోడ్డు మీద కింద వేసి వెళ్ళిపోతే మీరు సమాజ ద్రోహుల కింద లెక్క. బాగా గుర్తుపెట్టుకోవాలా. మీరు సమాజ ద్రోహులా మంచివాళ్ళ అన్నది మీ గుండెల మీద చేసుకుని ఆలోచించుకోవాల్సి వస్తుంది. యూజ్ డస్ట్బిన్ అండి. డస్ట్బిన్లో వాడండి, డస్ట్బిన్లో వేయండి మీ చెత్తనంతని కూడా. దూరం నుంచి విసిరేసి వెళ్ళిపోతే ఎగిరిపోయి గాలికి వెళ్ళిపోతున్నాయండి. మీ కింద పడడం సరిగ్గా పడటం లేదు. అందులో చూసుకుని వేయండి. దయచేసి మీరు ప్రసాదాన్ని, వాటర్ ప్యాకెట్లు అన్నింటినీ కూడా తిన్న తర్వాత డస్ట్బిన్లో వేయవలసిందిగా కోరుచున్నాము. ప్రధాని నరేంద్ర మోడీ కలైన స్వచ్ఛ భారత్ను నెరవేర్చండి. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్. మనందరం కూడా మంచి పౌరులుగా మిగలండి, సమాజంలో మంచి పౌరులుగా మిగలండి. తినేసిన తర్వాత వేస్ట్ చేస్తున్నారు, వేస్ట్ చేస్తున్నారు, కింద పడేస్తున్నారు. డస్ట్బిన్లో వేయాలండి. తిన్న తర్వాత వాటర్ ప్యాకెట్లు అన్నీ కూడా వేస్ట్ చేయకండి, దయచేసి గమనించండి. ఒకటే ఒకటే రెండు పట్టుకెళ్తాం ఎలాగమ్మా.
శానిటరీకి సంబంధించిన ఆ శానిటరీ ట్రాక్టర్ ఒకటి ముందుకు వెళ్ళిపోవాలండి, ఒకటే ఉండండి. 2 ట్రాక్టర్లు వచ్చాయి, ఒక ట్రాక్టర్ ముందుకు వెళ్ళిపోవాలండి, దయచేసి గమనించగలరు. ఒక ట్రాక్టర్ ఎవరు పెట్టండి, ఒకటి గమనించగలరు. ఎందుకంటే 2 ఉంటే మళ్ళీ ప్లేస్ సరిపోవట్లేదు కదా మనకి. ఇక్కడ ఈ ట్రాక్టర్ క్లీన్ చేయాలండి. సర్పవరం గొల్లపేటకు సంబంధించిన వినాయకులు వారి భక్తులు నాకు అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. మీ విగ్రహాన్ని నమోదు చేయించుకోవాలి ఇక్కడండి. మీకు ఒక ప్రశంసా పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ ఏ ప్రాంతం నుంచి వచ్చారు, మీ కమిటీ ఏంటి, ఏ ఊరు అన్న చెప్పి ఇక్కడ ప్రశంసా పత్రం తీసుకుందని కోరుతున్నాం. అలాగే మీ నిమజ్జనం చేసిన వెంటనే 2 నిమిషాల్లో ఖాళీ చేసి బయటికి రావాలి. ఖాళీ చేయండి సార్, ఖాళీ చేయండి అందరినీ, మొత్తం బ్యాచ్ అంతా ఖాళీ చేయాలి. అక్కడ దూరంగా ఉండాలని అందరూ కూడా. ఆ విగ్రహం తాడు సరిగా సెట్ చేసుకోవాలండి, ఒక పక్కకు వాళ్తుంది, జాగ్రత్త చూసుకోండి. యువతల పక్క పట్టుకోవాలి కొంచెం లైట్గా, లేకపోతే వాళ్తుంది అది. ఓకే, దూరంగా ఉండండి అందరూ, దూరంగా ఉండండి అమ్మా, దూరంగా ఉండాలా. విగ్రహం కింద ఎవరు ఉండకూడదు, దయచేసి గమనించాల్సిందిగా కోరుతున్నాం. వాటర్ వేస్ట్ చేయకండి అమ్మా, ఒక్కో ప్యాకెట్ ఎక్కువ తీసుకోకండి. డస్ట్బిన్లో వేయాలని అందరూ కూడా, కింద వేస్తారు చూస్తున్నాం, డస్ట్బిన్లో వేయాలి. బయటికి పెట్టాలి, వ్యానానికి పెట్టాలా.
ఈరోజు విజిటింగ్ అవర్స్ లేవండి, ఓన్లీ నిమజ్జనం చేసి బయటికి వెళ్ళిపోవాలి అందరూ కూడా. ప్రసాదాలు మంచినీళ్ళు కూడా ఇక్కడ స్టేజ్ దగ్గర ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రశంసా పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. మీ ప్రశంసా పత్రం కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మీ ఏ ప్రాంతం నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారో కూడా ఇక్కడ అనౌన్స్ చేసి ప్రశంసా పత్రం ఇవ్వడం ఇస్తున్నారు, తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. విగ్రహాలు దించిన తర్వాత బయటికి వెళ్ళిపోవాలండి. త్వరగా ఖాళీ చేయాలమ్మా. చివరి ఎవరైనా చివరి బ్యాచ్ అందరూ కూడా ఖాళీ చేశారు సార్. సార్ ఆ చివరి అందరూ కూడా త్వరగా క్లియర్ చేయాలి. ఆ చివరిని ఎక్కువ మంది ఉండిపోయారు విజిటర్స్ వాళ్ళంతా కూడా. విగ్రహాలు ఏమి లేవండి, పైగా ఇక్కడ విగ్రహాలు వస్తున్న వాళ్ళు ఆపేస్తున్నాం. ఇక్కడ మీ అందరూ ఖాళీ చేస్తే వేరే వాళ్ళు వస్తారు. విజిటర్స్కి ఈరోజు అవకాశం లేదండి, ఓన్లీ నిమజ్జనం వరకు మాత్రమే. ఈ రోజు విజిటింగ్ ఎవరికి అవకాశం లేదు. నిమజ్జనం పూర్తి చేసి 2-3 నిమిషాల కంటే ఎక్కువ ఎవరు కూడా ఇక్కడ ఉండడానికి లేదండి. త్వరగా ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. సీలో ఎవరు ఆడుకోవడానికి వీల్లేదమ్మా, సీలో ఆడుకోవడానికి వీల్లేదు. బయట ఖాళీ చేశారు, బయటికి రండి అందరూ కూడా బయటికి రావాలా. రావాలి త్వరగానే. నిమజ్జనం అయిపోయినాక త్వరగా వచ్చారు బయటికి. భారీ గేటు దాటి ఎవరు కూడా నిమజ్జనం చేయకూడదండి. ఏంటంటే ట్రాక్టర్ డ్రైవర్ గారు ఎవరో కానీ ఖాళీ అయిపోయిన ట్రాక్టర్ని తీసుకెళ్లి మీ యొక్క పార్కింగ్లో పెట్టుకుంటే మీ వాళ్ళందరూ వస్తారండి. త్వరగా ట్రాక్టర్ తీసి బయట పెట్టాలండి. మీరు చాలాసేపు అయిపోయిన ట్రాక్టర్ మీరు ఇక్కడ నుంచి ఖాళీ చేసిన బయట నుంచి 4-5 విగ్రహాలు వస్తాయండి. అక్కడ ఆపుతున్నాం, అందువల్ల ఇబ్బంది అవుతుంది మీ వల్ల. ఇక్కడ ఖాళీ అయిపోతే వేరే వస్తాయి. ఏంటి ఒక ట్రాక్టర్ని మన శానిటరీ ట్రాక్టర్ ఒక ట్రాక్టర్ పంపించండి సార్. ఒక ట్రాక్టర్ ఉంచుదాం, ఒకటి పంపించేద్దాం, ప్లేస్ సరిపోవట్లేదు. దయచేసి గమనించవలసిందిగా కోరుతున్నాం పంచాయతీ శానిటరీ వారు. నగర గణేశోత్సవ సమితి కాకినాడ రూరల్ వారు ఈ యొక్క ప్రసాద పంపిణీ చేస్తున్నారు. అలాగే మంచినీటి సరఫరా చేస్తున్నారు. అలాగే ఈ ఏర్పాట్లు ప్రభుత్వ అధికారులు ఎంతో సహకరించి.